ఇప్పుడు ఒక పుణ్యనదిలో స్నానం చేయాలని మీకు అనిపించింది. And you have 3 options. First option is భగీరథులాగా తపస్సు చేసి గంగను నేలకు తీసుకొచ్చి ఆ గంగలో స్నానం చేయాలి. సెకండ్ ఆప్షన్ is Prayag వరకు వెళ్ళి అక్కడ పుష్కర స్నానం చేయొచ్చు. థర్డ్ ఆప్షన్ ఏంటంటే మీ ఇంట్లో కానీ పక్కింట్లో కానీ కాశీగంగ ఉంటే 2 కాశీగంగ చుక్కలు తలపైన చల్లుకుంటే కూడా ఒక పుణ్యస్నానం అవుతుంది అని చెప్పారు. And what will you choose? Telugu వాళ్ళమి, తెలివైన వాళ్ళమి కాబట్టి షార్ట్ కట్లో ఫాస్ట్గా అయ్యే పని ఏదైనా ఉంది అంటే కాశీగంగ. అలాంటి కాశీగంగ లాంటి చిరు ప్రయత్నమే నాకు కూడా. అందరికీ పుస్తకాలు చదివే ఓపిక ఉండకపోవచ్చు, కానీ వినే ఓపిక చాలా మందికి ఉంది. ఇలా షార్ట్స్ చూస్తున్నాం, రీల్స్ చూస్తున్నాం, పెద్ద పెద్ద మహాసముద్రాలు, పెద్ద పెద్ద సాహిత్య మహాగ్రంథాలు, ఇలాంటివన్నీ కూడా కాశీగంగలాగా చిన్నగా షార్ట్గా రీల్స్ రూపంలోని మీరు వినడానికి ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా ఏదైనా పుస్తకం చెప్పాలి అనిపించింది నాకు. నేను చదువుతూ ఉంటే మీరు వినాలి అనిపించింది. సో అలా నాకు అనిపించిన తర్వాత నాకు మొదటి గుర్తొచ్చిన పుస్తకం వేయి పడగలు. కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన వేయి పడగలు ఒక మహాద్భుతం. ఫస్ట్ టైం మనకి జ్ఞానపీఠిక అవార్డు, తెలుగులో జ్ఞానపీఠిక అవార్డు మొదటిసారిగా వచ్చిన పుస్తకం ఇది వేయి పడగలు. ఇలాంటి పుస్తకాలను ఒక 1000 పేజీలు ఉంటుంది. ఆయన 28 రోజులు కూర్చొని చెప్తూ ఉంటే ఆయన తమ్ముడు వెంకటేశ్వర్లు గారు రాశారు. 28 రోజుల్లో 999 పేజీల్లో రాసి ఆంధ్రపత్రికలో ప్రచురించారు. సో అలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు ఎంత తక్కువ వీలైతే అంత, ఎంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ వీలైతే అంత ఎక్కువ ఇస్తూ ఈ రీల్స్ చేద్దాం అనిపించింది. And so I started immediately. మన సనాతన ధర్మాన్ని, భారతీయ సంస్కృతిని, నైతిక విలువల్ని తెలియజేసే ఇలాంటి గ్రంథాలు ఇంకెన్నో ఎన్నో ఉన్నాయి. నేను ఆల్రెడీ చెప్పినట్లు మీరు తలపైన కాశీగంగ చల్లుకోవడానికి, మీరు ప్రయాగ వెళ్ళి పుష్కర స్నానం చేయడానికి, భగీరథుల తపస్సు చేసి గంగను తీసుకురావడానికి మూడింటికి చాలా డిఫరెన్స్ ఉంది. సో అలానే మీరు ఒక గ్రంథం రాయడానికి, లేదా మీరు ఆ గ్రంథాన్ని చదవటానికి, మీ అంతటా మీరు చదవడానికి, లేదా ఇలా షార్ట్స్లో రీల్స్ రూపంలో మీరు నేను చెప్పేది వినడానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు నేను ఈ రీల్స్ are shorts చూస్తే దాని అర్థం ఈ పుస్తకం మొత్తం మీరు చదివేసిన ఫీలింగ్ అయితే మీకు రాదు. కానీ గొప్ప పుస్తకాన్ని నేను ఎప్పుడూ చదవలేదు కదా అనే ఫీలింగ్ అయితే ఉండదు మీకు. ఖచ్చితంగా దీనిలో ఏముందో అనేది ఈ తక్కువ టైంలో కొంచెమైనా తెలుసుకుంటారు అనే సోషల్ మీడియాని యూజ్ చేసుకొని ఇలాంటి మంచి పుస్తకాలను మీకు షేర్ చేయొచ్చు అనే థాట్ని నాకు ఇచ్చిన యూనివర్స్కి thanks చెప్పుకుంటూ, అండ్ ఈ బుక్ని రాసిన శ్రీ విశ్వనాథ్ సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక నుంచి వేయి పడగలు ఎపిసోడ్స్ అన్ని స్టార్ట్ చేద్దాం.